నమస్తే అశోక్ గారు.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ వైసీపీకి సంబంధించి క్యాడర్ మొత్తం ఫస్ట్ బయటకు వచ్చింది రోడ్ల మీద. ఈరోజు అయితే మనం ఆ విజువల్స్ కూడా చూసాం, మీరు కూడా చూసే ఉంటారు. ఏంటి కరెంటు ఛార్జీల పేరుతో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పిలుపుకి ఇక్కడ 100% రిఫ్లెక్ట్ అయిందనుకోవాలా? కూటమిని దెబ్బతీసే విధంగానే ఈ ఫస్ట్ స్టెప్ సక్సెస్ అయిందనుకోవాలా?
అంటే రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, విద్యుత్ ఛార్జీల పెంపు ప్రజలకు అసౌకర్యంగా ఉండడం. రెండో, YSR Congress party right politics చేస్తా ఉంది. రైట్ పాలిటిక్స్ అంటున్నాను, వాదనలు ప్రతివాదనలు ఎలా ఉన్నా రైట్ పాలిటిక్స్ అంటే అర్థం ఏంటంటే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అంశాలు, ప్రజల్లో నానుతున్న అంశాలు, ప్రజల దైనందిన జీవితంతో ముడిపడిన అంశాలు టేకప్ చేసే పార్టీయే రైట్ పాలిటిక్స్ చేసినట్టు అవుతుంది.
ఓకే, అవును.
ఎందుకంటే ఇప్పుడు గత 6 నెలలుగా నిజానికి ఒక పార్టీ ఓడిపోయి ఇంకో పార్టీ గెలిచిన తర్వాత కనీసం 1 ఇయర్ పాటు పార్టీ యాక్టివిటీస్ జరగడం అంత సులభం కాదు. ముఖ్యంగా ఓడిపోయిన పార్టీకి ఆ ఇబ్బందులు ఉంటాయి. అంటే కేడర్లో నైరాస్యం, అదేవిధంగా అధికార పార్టీకి ఇంకా ఒక 6 నెలలైంది కదా అప్పుడే ఏంటి ఇబ్బంది అని ప్రజల్లో కూడా వ్యతిరేకత వస్తుంది. ఆ రీత్యా 1 ఇయర్ పాటు మాట్లాడడానికి అవకాశం లేనటువంటి వాతావరణం ఇన్ జనరల్ గా ప్రతిపక్షానికి ఉంటుంది. అయితే తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా చేసిన తప్పులు, ఎన్నికల ప్రచారంలో చేసినటువంటి ప్రచారం, ఈ రెండు కారణాలు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నాడు.
ఓకే.
ప్రజల్లో కూడా ఇది భారంగా భావిస్తున్నారు కాబట్టి ప్రజలు వచ్చి వీధుల్లోకి రారు, జనరల్ గానే రారు. ఇట్లాంటి విషయాలు మన కోసం పనిచేస్తున్నారు అనే భావన మాత్రం ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రజలు చాలా సందర్భాలు ప్రేక్షకులుగా ఉంటారు, చూస్తూ ఉంటారు జరుగుతున్న పరిణామాలు, మన కోసం ఎవరు మాట్లాడుతున్నారు అనే చర్చ వస్తుంది. ఈ సందర్భంగా ప్రతిపక్షం విద్యుత్ ఛార్జీలు గతంలో మీరు తగ్గిస్తారన్నారు కదా, తగ్గించని అన్నప్పుడు అధికార పార్టీ చేసే వాదనలు డెమోక్రటిక్ గా లేకపోయినా, ప్రజలు మెచ్చే విధంగా లేకపోతే మా కోసం వైసీపీ మాట్లాడుతా ఉంది, తెలుగుదేశం పార్టీ ఇట్లా వ్యవహరిస్తుంది అని నెగిటివ్ అయిపోతుంది. ఈ క్రమంలో వైసీపీ మీద ఒత్తిడి చేసే రాజకీయాలు, అరెస్ట్ చేసే రాజకీయాలు అధికార పార్టీ చేస్తే ఖచ్చితంగా అది అదనపు సమస్యగా మారుతుంది.
ఓకే.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకునే వాళ్ళు, ఇంకొకరు కొంతమంది తప్పులు చేసిన వాళ్ళు, లేకపోతే ప్రభుత్వం పట్ల కోపతాపాలు ఉన్న వాళ్ళు, ఇట్లా వాళ్ళు ఒక 100 మందిని ఏమో అరెస్ట్ చేసినట్టున్నారు, కేసులు పెట్టినట్టున్నారు వైసీపీ లెక్కల ప్రకారం. కానీ ఈ రెండు పోరాటాలు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కార్యకర్తలు అందరూ కలిసి పోరాడిందే కదా, మన రైతుల సమస్య పైన చేసిన పోరాటం కానీ, ఈరోజు విద్యుత్ ఛార్జీలకి వ్యతిరేకంగా ర్యాలీలు, రిప్రజెంటేషన్స్ కానీ, రేపు విద్యార్థుల మీద పోతున్నారు. ఈ రెండు ఇప్పటివరకు రెండు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో అన్ని చోట్ల జరిగాయి, 175 నియోజకవర్గాల్లో జరిగినాయి ఈ కార్యక్రమం, యాక్టివ్గా జరిగినాయి. కానీ ఒక్క చోట కూడా నాకు తెలిసి ఇప్పటి వరకు వైసీపీ కూడా నిర్బంధాలు, అరెస్టులు, ముందస్తు అరెస్టులు అంటున్నారు కానీ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టినట్టుగా ఎక్కడ మనకి ఇంతవరకు తెలియదు, జరిగిందిలో తెలియదు.
అవును.
దీని అర్థం ఏమిటి?
ఒక ప్రజల ఇష్యూ మీద వెళితే అధికార పార్టీ కూడా కొంత సంయమనాన్ని పాటిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పొరపాటున దూకుడుకి వెళ్ళారనుకోండి, మా కోసం వీళ్ళు విద్యుత్ ఛార్జీలు తగ్గించమంటే వీళ్ళు అరెస్ట్ చేస్తారా అంటే మమ్మల్ని కేసులు పెట్టినట్టుగా ప్రజలు భావిస్తారు. అందువల్ల రైట్ పాలిటిక్స్ ఎందుకు అంటున్నానంటే వాదనలో ఎలా ఉన్నా ప్రజల సమస్యల మీద టేకప్ చేసేస్తే ప్రభుత్వం యొక్క దాడి కూడా తగ్గుతుంది, అప్పుడు రాజకీయ పార్టీకి వాళ్ళకు ఉపయోగపడుతుంది.
ఓకే.
అందుకనే జగన్ రెడ్డి గారు చాలా మంది ఎన్ని విమర్శలు చేసినా 6 నెలలకే ఈదుల్లోకి రావాలని అన్నా కూడా ఆయన ఈ పాలిటిక్స్ ఎంచుకోవడం, ఈ మార్గాన్ని ఎంచుకోవడం ఖచ్చితంగా పార్టీకి మంచిది. శ్రేణులు కూడా యాక్టివేట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన వైఖరిని గతంలో ఇచ్చిన గ్యాప్ ని ఫిలప్ చేసుకోవడం, రెండోది 6 నెలల్లో అడుగులు వేయడం, రాబోయే జనవరి నుంచి నేను డైరెక్ట్ గా నియోజకవర్గాల వారికి వచ్చి కార్యకర్తలను కలుస్తాను అని మాట్లాడడం, ఇవన్నీ కార్యకర్తల్లో ఒక ఉత్సాహాన్ని నింపుతా ఉంది. రెండోది ఛార్జీలు పెరిగిన దానికి ప్రజలు కూడా ఇన్కన్వీనియన్స్ గా ఫీల్ అవుతున్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిటీ చేసింది. ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు పుంగనూరులో ఓడిపోయిన తర్వాత వైసీపీ ఫస్ట్ ర్యాలీ ఇది.
అవును.
ఇంతకుముందు అంటే రామచంద్రారెడ్డి గారి బలం తక్కువేం కాదు, అధికార పార్టీ దూకుడుగా వెళ్తా ఉంది. కేసులు, అరెస్టులు, అసలు రామచంద్రారెడ్డి గారు ఆ నియోజకవర్గానికి కొన్ని నెలల పాటు పోవాలి, ఆయన రాజకీయ జీవితంలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడు ఎదుర్కోవాలి. అట్లాంటి సిచ్యువేషన్ ఉన్న నియోజకవర్గంలో ఈరోజు ఎంపీ కొడుకు తండ్రి కలిసి భారీ ర్యాలీతో పుంగనూరు పోయినారు.
అవును.
పోలీసులు అడ్డుకోలేరు. కారణం ఏంటంటే ఇది ప్రతి ఇంటి మీద భారం పడింది కదా. ఇప్పుడు అడ్డుకుంటే ఏమవుతుంది, మా కోసం మా ఎమ్మెల్యే గారు పోతా అంటే అని ప్రతి ప్రజలు అనుకుంటారు, గృహ వినియోగదారులందరూ. అందువల్ల వ్యూహాత్మకంగా ఈ కార్యక్రమం వైసీపీ టేకప్ చేయడం కరెక్టే, ప్రజలు కూడా మంచిది అనుకుంటే అధికార పార్టీ కూడా దీన్ని ఎట్ట ఎదుర్కొంటుందో చూడాల్సింది.
ఓకే. ఇంకోటి నాకు ఇక్కడ ఒక కీలకంగా కనిపించినటువంటి ఒక అప్డేట్ ఏంటంటే, ఏదైతే నియోజకవర్గాల్లో ఇప్పటిదాకా సైలెన్స్గా ఉన్నటువంటి నేతలు ఉన్నారో, లేదంటే వాళ్ళు పార్టీలు మారుతారు, అక్కడికి వెళ్తారు, ఇక్కడికి వెళ్తారని చెప్పేసి ఈ సోషల్ మీడియాలో ప్రచారాలు కావచ్చు, మీడియాలో జరుగుతున్న ప్రచారాలకు కూడా ఈరోజు కొంత చెక్ పెట్టే పరిస్థితి అయితే నాకు కనిపించినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే శ్రీకాకుళం సంబంధించి ధర్మాన బ్రదర్స్కి సంబంధించి కావచ్చు, లేదంటే గుంటూరుకు సంబంధించిన కొంతమంది కీలక నేతలు కాబట్టి వీళ్ళందరూ పార్టీలు మారుతారు, అందుకోసమనే జగన్ వ్యతిరేకిస్తూ సైలెంట్గా ఉన్నారని చెప్పేసి ఏదైతే మీడియా మాట్లాడిందో దానికి భిన్నంగా ఈరోజు అందరూ బయటకు వచ్చేసి అదే ఎన్డీఏ కూటమికి సంబంధించి ప్రశ్నిస్తూ విద్యుత్ ఛార్జీల మీద గలమెత్తారు. సో ఇవన్నీ కూడా ఒక ఇంకా మళ్ళీ కలిసికట్టుగా ఉండే ఒక అంశాన్ని తెరకి తీసుకొచ్చినట్టు అనిపించేస్తుంది కదా.
అది నేను మొదట చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాక్టివిటీ రైట్ పాలిటిక్స్ అని. రైట్ పాలిటిక్స్ అంటే పొలిటికల్ గా అది రైట్ స్టెప్. ఎందుకంటే మీరు అన్నట్టు ఇన్ని రోజుల పాటు చర్చ ఏంది రాష్ట్రంలో, అరెస్టులు మా వాళ్ళు అన్యాయంగా అరెస్ట్ చేశాడు జగన్ గారు అంటారు, మీ వాళ్ళు చూడు ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు గతంలో చేసిన పాత్ర ఏంటో చూడు అని ఫోటోలు వాళ్ళు చూపిస్తారు.
అవును.
ఆ ప్రజలు కూడా వాళ్ళు ఆ రోజు అతిగా చేసినారు, ఈ రోజు ఇలా అతిగా అరెస్ట్ చేస్తున్నారు, సరిపోయింది కదా బ్యాలెన్స్ ఇట్లా అనుకుంటారు ప్రజలు. అట్లే ఆ పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది వెళ్ళిపోతున్నారు అన్నారు కదా, నాయకులు లీడర్లు వెళ్ళిపోతున్నారు కదా, అప్పుడేంటి జగన్మోహన్ రెడ్డి గారు మాతో మాట్లాడలేదు, జగన్మోహన్ రెడ్డి అధికారులు మమ్మల్ని కలవలేదు, మమ్మల్ని సరిగ్గా గుర్తించలేదు, ఇట్లాంటి చర్చ జరిపి వెళ్తున్నారు. ఇప్పుడు ఎవరైనా రైట్ పాయింట్ ఈ విద్యుత్ ఛార్జీల పెరుగుదలకు లేదా రైతుల సమస్య మీద, రేపు విద్యార్థి సమస్య మీద పార్టీ యాక్టివిటీలోకి వెళ్తా ఉంటే ఎవరైనా ఒక నాయకుడు వెళ్ళాడు అనుకోండి పార్టీ నుంచి, జగన్ మమ్మల్ని పట్టించుకోలేదని, అయ్యా బాబు ప్రజల సమస్యల మీద పోరాడుతుంటే మధ్యలో మీనాస్ అయింది అంటారు. కాబట్టి వెళ్ళే వాళ్ళకు కూడా ఇది చెక్ పెట్టినట్టు అవుతుంది. వెళ్ళినా కూడా నెంబర్ 1 వెళ్ళే వాళ్ళు కూడా ఇంకా రైట్లో పడిపోయినాం, ఇంకా భవిష్యత్తు లేదేమో అని భయపడే వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే.
కానీ భవిష్యత్తు ఉంది, మళ్ళీ రైట్ ట్రాక్లోకి వచ్చేసినాం, 6 నెలలకే ఇన్ని ర్యాలీలు ఏంటి, ఇంత నియోజకవర్గాలు ఏంటి, ఇంత ఇష్యూ ఏంటి, ఒక పక్క ఇంత ఘోరంగా ఓడిపోయినా కూడా మళ్ళీ యాక్టివ్ అయిపోతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా పొలోమని జనం వస్తున్నారు అని నమ్మకం వచ్చినప్పుడు వెళ్ళే వాళ్ళు ఒకటికి 2 సార్లు ఆలోచిస్తారు. రెండోది, ఒకవేళ వెళ్ళి అయినా కూడా వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు, వెళ్ళే వాళ్ళు చేసే ఆరోపణల్ని పార్టీయే కాదు ప్రజలు కూడా హర్షించరు. కాబట్టి ప్రజల కోసం పార్టీ పనిచేస్తుంటే మిద్దులేంది అని, అదే గమ్మున ఏరే విషయాలు మాట్లాడుకుంటా ఉంటే రాజకీయాలు ఏమో అనుకుంటారు.
ఓకే.
కాబట్టి ప్రజలతో ముడిపడిన అంశాలు టేకప్ చేసినప్పుడే పార్టీ రైట్ పాలిటిక్స్ చేసినట్టు. అందువలన జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం కష్టమైనా కొంచెం ఇబ్బంది అయినా కొంత పార్టీ శ్రేణులు కూడా అప్పుడైనా ఇంకొక 6 నెలలు ఆగుదాం అనే ఒత్తిడి వస్తా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రూట్ ఎందుకు ఎంచుకున్నా అంటే పార్టీలో ఈ లోకలక్కలు, ఈ గందరగోళాలు, లేదా ఇప్పుడు ప్రతిపక్షం పార్టీ ఒక పార్టీలో కానీ ఒక పార్టీ లీడర్ కానీ ఎప్పుడు ఎదుగుతాడు అంటే అపోజిషన్లో ఉన్నప్పుడు ఎదుగుతాడు.
అవును.
అధికారంలో ఉన్నప్పుడే ఉంది అంత అధికారులు కను సైన్యంలో అన్ని నడిచిపోతూ ఉంటాయి, ధర్నాలు చేసేస్తారు, ర్యాలీలు అంటే అధికారం అంతా పొలోమని వస్తారు. ఇప్పుడు వాళ్ళు కష్టపడాలి, కాబట్టి ఈ కష్టం నుంచే లీడర్ వస్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అరెస్ట్ చేసినారు, 16 నెలలు జైల్లో ఉన్నాడు, మీకు ఏ కష్టం వచ్చినా ఏమో నన్ను చూడండి, నా శ్రీమతి ఇక్కడ కష్టాలను చూడండి అన్నాడు. అర్థం ఏంటంటే ఇట్లా నడిస్తేనే నేను ముఖ్యమంత్రిని అయినాను, రేపు మీరు కూడా లీడర్లుగా ఎమ్మెల్యేలుగా అవ్వాలంటే ఇది సరైన మార్గం, ప్రజలు లేకలా అనుకుంటాను ఆయన చెప్తున్నాడంటే అర్థం దాన్ని రిసీవ్ ఎందుకు చేసుకున్నారు. మనం ఈ రోజు ఎదగాలంటే రేపు అదో జగన్మోహన్ రెడ్డి గారు గుడ్ బుక్ రాసుకుంటాను, అందరి పేర్లు దాంట్లో రాసుకుంటాను, మిమ్మల్ని ప్రోత్సహిస్తానని చెప్పడం, కలవడం కూడా ఖచ్చితంగా మేము ఈ రోజు కష్టపడితే రేపు మాకు భవిష్యత్తు ఉంది అనే నమ్మకాన్ని కలిగిస్తున్నాడు ఆయన. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ యాక్టివ్ అవడానికి ఉపయోగపడుతుంది. అందువల్ల ఈ కార్యక్రమం సక్సెస్ కావడంలో ఈ పద్ధతులే కారణమైన అధికార పార్టీకి కొంత ఇది ఇబ్బందికర వాతావరణం ఉంటుంది.
ఓకే.